అందరికీ నమస్కారం. నా పేరు వేదవతి దేవి. నేను యూత్ ఫర్ ఆంధ్రప్రదేశ్కు ముఖ్య కార్యదర్శిగా ఉన్నాను. ఈ డిసెంబర్ నెలలో భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన గౌరవ సుప్రీంకోర్టులో మా యూత్ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేయటం జరిగింది. ఈ వ్యాజ్యం యొక్క ముఖ్యోద్దేశం మీకు వివరించడానికి ముందుగా నా గురించి, మా సంస్థ ఆవిర్భావం, సిద్ధాంతం గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నేను ఒక సామాన్యమైన, అతి సాధారణమైన మధ్యతరగతి గృహిణిని. చాలామందిలాగా నేను కూడా మారుతున్న సామాజిక పరిస్థితులు, రాజకీయాలు, రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు, నానాటికి దిగజారిపోతున్న దేశ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, అదేవిధంగా మంటగలిసిపోతున్న మానవతా విలువలు, వీటన్నిటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేదాన్ని. మనమేం చేయగలుగుతాం, నా వల్ల ఏమవుతుంది అని అనుకుంటున్న సమయంలోనే గన్నవరం విమానాశ్రయ విస్తరణలో మా ఇళ్ల స్థలం విషయంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. అప్పుడే నా చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు చెప్పిన నా కుటుంబ నేపథ్యం, మా తాత ముత్తాతలు చేసిన ఉద్యమాలు, పోరాటాలు, త్యాగాలు నన్ను ప్రభావితం చేశాయి. ముఖ్యంగా మా తాతగారు శ్రీ ఎలమంచి పున్నయ్య గారు బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుండి సంస్కృతంలో శాస్త్రి పట్టా పొందారు. ఆ సమయంలోనే తన సహాధ్యాయి మిత్రులు అయినటువంటి మన భారతదేశ మాజీ ప్రధానమంత్రి శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారితో కలిసి స్వాతంత్రోద్యమంలో చురుకుగా పాల్గొనేవారు. ఇక మా తాతగారి తండ్రి గారైన రావు సాహెబ్ శ్రీ ఎలమంచి శోభనాద్రి గారు ఆంగ్ల ప్రభుత్వంపై తొలి సత్యాగ్రహం చేసిన రైతు నాయకులు. బంజరు భూమిపై రైతులకు హక్కులు కావాలని పోరాటాలు, ఉద్యమాలు చేసి విజయం సాధించిన గొప్ప నాయకులు. వీరి ప్రభావంతోనే నేటి సమాజంలో సామాన్య ప్రజలకు జరుగుతున్న అన్యాయం, అక్రమాల గురించి నా వల్లే ఆలోచించేవారు, భావస్వారూప్యం కలిగిన వారు, సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించే వారితో కలిసి ఆలోచించి యువత ముందుకు వస్తే మంచి మార్పు వస్తుందని భావించి ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. మా సంస్థ ముఖ్య సిద్ధాంతం భారతం. భారతంలోని 10 ముఖ్య సూత్రాలైన జ్ఞాన భారతం, సేవా భారతం, ప్రగతి భారతం, ఆరోగ్య భారతం, ప్రకృతి భారతం, న్యాయ భారతం, ధర్మ భారతం, సమానతా భారతం, సనాతన భారతం మరియు సమిష్టి భారతం అనే వాటి ఆధారంగా మా సంస్థ కార్యకలాపాలు ఉంటాయి. ఇక ప్రజా ప్రయోజన వ్యాజ్యం విషయానికి వస్తే భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన గౌరవ సుప్రీంకోర్టులో మా సంఘం దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంలోని ముఖ్యాంశం మన భారతదేశంలో తీవ్ర నేరారోపణలు ఎదుర్కొంటూ విచారణలో ఉండి 5 సంవత్సరములకు పైగా బెయిల్పై ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులందరి బెయిల్ రద్దుపరచవలసిందిగా సర్వోన్నత న్యాయస్థానాన్ని అభ్యర్థించటం జరిగింది. తద్వారా నిష్పాక్షికమైన న్యాయం త్వరితగతిన జరిగి ప్రజలకు, సమాజానికి మేలు కలుగుతుందనే ఆశాభావంతో ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేయటం జరిగింది. అందరికీ ధన్యవాదములు.